నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. మూలా సిల్క్స్కి వచ్చానండి. అర్చన అందరికీ పరిచయం అయిపోయింది అమ్మాయి. Mula Silks Panchavati కాలనీ మణికొండలో ఉంది. మనం మంచి కలెక్షన్స్ ఎప్పుడు వీడియో చేసినా కూడా సాధ్యమైనంతలో ప్యూర్ వెరైటీస్నే మీకు చూపిస్తూ వస్తున్నాము. అయితే బ్రైడల్ కలెక్షన్ కంచిపట్టులో మనం చూడలేదు, ఆ వెరైటీస్ అన్నీ రెడీగా పెట్టారు. మనం ఆ శారీస్ని చూసేద్దాం. దాంతోపాటు మైసూర్ సిల్క్స్లో మీరు ఇంతవరకు చేయలేదండి, నేను ఆ వెరైటీ మీకు ఇస్తాను అని అంది. మరి ఆ చీరలు ఏంటో తెలుసుకోవాలంటే ఫుల్ లెంత్ వీడియో చూడాలి కదా.
ఆ!
సో మేము వీడియోలోకి వెళ్ళిపోతాం, మీరు కూడా స్కిప్ చేయకుండా చూడండి. హాయ్ మా, ఇవి ఎంత నుంచి ఎంత వరకు స్టార్ట్ అవుతాయి?
హాయ్ అక్క. పట్టు మామూలుగా అయితే మన దగ్గర 10,000 నుంచి ఉంటుంది అక్క.
10,000 నుంచి ఉంటాయి ప్యూర్ పట్టు.
వింటేజ్ పట్టు 10, 12 నుంచి ఉంటుంది.
అచ్చా,
ఇప్పుడు బ్రైడల్ కలెక్షన్ వచ్చేసి 25,000 నుంచి 40, 50 వరకు ఉంటుంది.
ఓ అచ్చా అచ్చా.
అప్ టు 50,000.
అంటే ఇందులో జరీ, ప్యూర్ జరీ అన్నీ వస్తాయా?
ఆ! ప్యూర్ జరీ వస్తుంది అక్క.
అచ్చా, ప్యూర్ జరీ వస్తాయి. సో ప్యూర్ జరీలో ఉన్న శారీస్ కొన్ని శాంపిల్గా చూపిస్తున్నామండి, ఇంకా స్టోర్లో చాలా ఉన్నాయి. మీరు స్టోర్ని విజిట్ చేయగలిగితే హాయిగా మీరు చక్కగా చూసుకుని కూడా తీసుకోవచ్చు.
ఆ! కలెక్షన్ చాలా ఉంటుంది.
సో ఇవి ఒక్కొక్కటి ధర చెప్పడం కష్టం కాబట్టి ఇప్పుడు చూపించే శారీస్ అన్నీ కూడా ప్యూర్ జరీతో ఉన్నాయి. మీకు ఈ శారీస్ 25 నుంచి స్టార్ట్ అవుతాయి.
స్టార్టింగ్ ప్రైస్ 25 నుంచి. ఆ! ఇది
25 నుంచి స్టార్ట్ అయ్యి 45 దాకా ఉన్నాయి.
45, 50 దాకా ఉంటుంది.
సో ఒక్కొక్కటి మనం చూపించేద్దాం.
ఓకే.
ఇది డిజైనర్ శారీ అనుకుంటా కదా,
ఆ! డిజైనర్ వస్తుంది అక్క మనకు.
బ్లౌజ్ ఇలా వస్తుంది, డిజైనర్ బ్లౌజ్. ఎంతమంది ఇప్పుడు ప్రస్తుతం ట్రెండింగ్లో ఉన్న శారీ అండి.
ఆ!
ఇది మనకి ప్యూర్ జరీతో వస్తుంది, complete light weight pure zari.
ఇదంతా Pure ఉంటుంది.
సో నచ్చింది ఏదైనా ఉంటే పిక్ తీసుకుని మీరు మళ్ళీ వీడియో కాల్లో కూడా చూసుకుని తీసుకోవచ్చు. లేదు స్టోర్ని విజిట్ చేస్తానన్నా కూడా స్టోర్ని మీరు విజిట్ చేయొచ్చు. ఇది కూడా బాగుంది.
ఇదంతా డిజిటల్.
ఇదంతా నేతలోనే వస్తుందేమో, డిజిటల్ వస్తుంది.
ఆ! డిజిటల్ వస్తుంది అక్క మొత్తం నేతలోనే.
ప్రస్తుతం పిల్లలు బాగా కడుతున్నారు.
హా! నెక్స్ట్ ఇదొక
నెక్స్ట్ ఇది మనకు అసలు పైతని శారీ స్టైల్లో ఉందండి, ఎంత బాగుంది.
శారీస్.
ఇది బ్లౌజ్, లోపలంతా వీవింగ్ ఇలా ఉంటుంది, బయట ఇట్లా వస్తుంది.
శారీ ఇలా వస్తుంది.
చాలా బాగుంది శారీ. నెక్స్ట్ ఇది కూడా బాగుంది. జరీ డిఫరెన్స్ ఉందండి, ప్యూర్ జరీ వస్తుంది. తర్వాత ఏంటంటే మనకి చక్కగా మీనాకారి వీవింగ్ బార్డర్ వచ్చింది. ఇది కూడా బాగా ఫ్యాషన్. శారీ అంతా కూడా ఏంటంటే ఊసీ లైన్స్లా వచ్చి సిల్వర్ వీవింగ్ వచ్చింది. వీటికి అన్నిటికీ కూడా డిజైనర్ బ్లౌజులే అనుకుంటా కదా.
ఆ! బ్లౌజెస్ అన్నిటికి కొంచెం డిఫరెంట్‌గానే వస్తాయి.
ఇది చాలా బాగుంది. పెళ్లి కూతురు శారీ చక్కగా మనకి చిలకల డిజైన్, పైతని డిజైన్ ఇచ్చారు. కంచి బోర్డర్ బ్లౌజ్.
బ్లౌజ్ ఇలా.
శుభకార్యాల వారికి పట్టు చీరలు అయితే చాలా బాగున్నాయండి. మీరు ఒకసారి విజిట్ చేయాలనుకుంటే మీరు విజిట్ చేయొచ్చు. నెక్స్ట్ శారీ, ప్రతిదీ క్వాలిటీ ఉన్నాయి శారీస్, ప్రతి చీర కూడా క్వాలిటీ ఉన్నాయి. కంప్లీట్ లైట్ వెయిట్. ఇంత జరీ ఉంది కదా మనకి బరువు ఉంటుందేమో అని అనుకోకర్లా కదా, లైట్ వెయిట్.
లైట్ వెయిటే ఉంటుంది.
ఇది కూడా బాగుంది. ఇప్పుడు కొత్త కలెక్షన్ వచ్చేస్తున్నాయి అనుకుంటా.
ఆ! కొత్తగొచ్చాయి.
ఇప్పుడు పెళ్ళిళ్ళ వాళ్ళ కోసమని కొత్త కలెక్షన్ వచ్చేస్తున్నాయండి.
ఇంతవరకు మనం కంచిలో చేయలేదక్క.
అవును, ఇది చాలా బాగుంది.
వెడ్డింగ్ కలెక్షన్ చేయలేదు.
వెడ్డింగ్ కలెక్షన్ అయితే చాలా బాగుందండి. ప్యూర్ జరీతోటి తయారీ, కంప్లీట్ లైట్ వెయిట్ శారీ.
నెక్స్ట్ ఇది కూడా చాలా బాగుంది, మంచి పేస్టల్ షేడ్లా ఉంది.
Pastel colour.
ఇద్దరం ఒకసారి అన్నాం. <laughs> నీలా కొంచెం కలర్ ఉన్న వాళ్ళు ఇలా పేస్టల్కి వెళ్తే చాలా బాగుంటుంది.
బావుంటాయి.
ఎంత బాగుందో. డార్క్ ఏమో కొంచెం మిడిల్ ఏజ్ వాళ్ళు ఇష్టపడుతూ ఉంటాం, పిల్లలు ఎక్కువగా పేస్టల్ ఇష్టపడుతూ ఉంటారండి.
పేస్టల్ కలర్
ఇంకొక్కొక్క చీర అలా చూసుకుంటూ వెళ్ళిపోండి, ఎంత బాగున్నాయో, చాలా బాగున్నాయి. ప్యూర్ జరీ వస్తుంది కానీ భలే లైట్ వెయిట్, చాలా లైట్ వెయిట్.
లైట్ వెయిటే ఉంటుంది.
ఇది కూడా కలర్ చాలా బాగుంది, డిజైనర్ బ్లౌజ్.
మంచి లావెండర్ కలర్.
తర్వాత శారీ అంతా ఇలా వస్తుందండి, మీనాకారి వీవింగ్ బార్డర్ వచ్చింది. బ్యూటిఫుల్ శారీ. చీరలు అయితే క్వాలిటీ చాలా బాగున్నాయి. మీకు నచ్చాల్సింది కలర్, ఆ తర్వాత ధర, ఆ రెండు నచ్చితే హాయిగా తీసేసుకోవచ్చు.
ఆ!
ఇది కూడా చాలా బాగుంది, డిఫరెంట్ శారీ. గ్రీన్ ఎక్కువగా ఎలివేట్ అవుతూ వచ్చిందండి.
ఆ! Sari light colour.
అది ఏదైనా రిసెప్షన్ ఆ టైంకి ఫొటోస్కి చాలా బాగుంటుంది.
ఆ! నైట్ రిసెప్షన్స్‌కి మొత్తం ప్యారెట్స్ వస్తుంది.
ఈ డిజైన్ కూడా బాగుంది, మిడిల్లో చిలకల డిజైన్లా ఇచ్చారు. కంచి బోర్డరు, పట్టు బ్లౌజ్, ప్యూర్ వస్తాయండి, ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తాయి, కంప్లీట్ లైట్ వెయిట్ వస్తాయి, ప్యూర్ జరీ. జరీ కూడా చాలా బాగుంది. ఎందుకంటే ఇందులో మళ్ళీ మనకి తక్కువ జరీతోటి వచ్చేస్తున్నాయి. కర్మ ఏంటంటే 12,000 10,000 కూడా వస్తున్నాయి. కానీ ఆ చీరలకి ఈ చీరలకి పోలిక దయించి పోల్చకండి, ఇవి వేరు. ఇది కంప్లీట్ లైట్ వెయిట్.
మొత్తం డిజైనర్ పీస్.
ఎంత బాగుందో అసలు శారీ, చాలా అందంగా ఉంది.
డిజైన్ కూడా డిఫరెంట్ ఉంటుంది మనకి.
పెళ్లి కూతురు రిసెప్షన్ టైంకి కడితే చాలా బాగుంటుంది.
ఆ! చాలా బాగుంది.
చాలా బాగుంది శారీ. ఓపెన్ చేస్తే ఏ చీరకు ఆ చీర భలే ఉన్నాయి. ఇది ఎంత బాగుందో చూడు.
బ్లౌజ్ కూడా డిజైనర్ బ్లౌజ్ వస్తుంది.
ఇప్పుడు ఆరెంజ్ ఫ్యాషన్ కాబట్టి ఇలా వెళ్ళొచ్చండి.
గ్రీన్ విత్ ఆరెంజ్ మంచి కలర్.
చాలా బాగుంది. గ్రీన్కి మంచి ఆరెంజ్ కలర్ వీవింగ్ వచ్చింది. నెక్స్ట్ ఇది కూడా చాలా బాగుంది, కంప్లీట్ లైట్ వెయిట్ శారీస్. ఇది డిజైనర్ బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా చక్కగా ఇలా వస్తుందండి.
శారీ ఆల్ ఓవర్.
ఎంత బాగుందో, బాగా లైట్ వెయిట్, చాలా బాగున్నాయి శారీస్.
లైట్ వెయిట్ ఉంటుంది.
ఇంకా ఫైనల్గా ధర విషయం మీరు చూసుకోండి, చీర క్వాలిటీ నేను చెప్తా అంతే.
ఆ!
ఇది కూడా చాలా బాగుంది, మంచి డిజైన్, చాలా అందంగా వచ్చింది. బార్డర్ మళ్ళీ మనకి కంచి బార్డర్ ఇచ్చారు. కొన్నింటికేమో మీనాకారి బార్డర్ వచ్చిందండి. ఇది బ్లౌజ్.
Designer blouse.
ఓ super sari. ఎందుకంటే చీర అంతానేమో సిల్వర్ జరీతోటి చాలా ఇలా ఇచ్చారండి ప్లెయిన్గా. బ్లౌజ్ వచ్చేటప్పటికి చక్కగా అదే కలర్లో బ్లౌజ్ మనకి చాలా అందంగా ఇచ్చారు బ్లౌజ్.
Design blouse work కూడా వస్తుంది.
డిజైనర్ బ్లౌజ్ వచ్చింది. ఇది కూడా చాలా బాగుంది. ఇది వస్తుంది బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది, శారీ అంతా ఇలా వస్తుంది. ఇక్కడ చూస్తుంటే చాలా బాగున్నాయి శారీస్. ఇంకా మరి వీడియోలో అంటే కొంచెం కలర్స్ అటు ఇటు ఉంటాయి. మీరు ఒకవేళ పర్చేస్ చేసే ముందు వీడియో కాల్లో చూసుకోండి, నచ్చిన కలర్ తీసుకోవచ్చు. ఎంత బాగుందో ఈ చీర, నెక్స్ట్ లెవెల్.
కాంబినేషన్ చాలా
చాలా బాగున్నాయి శారీస్. ఇది కూడా చాలా బాగుంది, మంచి పేస్టల్ షేడ్లో వచ్చే బ్యూటిఫుల్ శారీస్.
ఈ కలర్‌కి చాలా.
బార్డర్ కూడా చాలా బాగుంది.
నెక్స్ట్ శారీ, బా ఇది ఎంత బాగుందో. మిడిల్కి వచ్చేటప్పటికేమో ట్రెండీగా ఉంది, బార్డర్కి వచ్చేటప్పటికి మళ్ళీ ట్రెడిషనల్ బార్డర్, రెండు వైపులా ఈక్వల్గా బార్డర్.
ట్రెడిషనల్ వచ్చింది.
నెక్స్ట్ శారీ ఇది కూడా బాగుందండి.
ఇది కూడా పేస్టల్ లావెండర్లో మంచి కాంబినేషన్.
ఇది చక్కగా డిజైన్ వచ్చింది. చీర ఎంత బాగుందంటే కలర్ కానీ డిజైన్ కానీ వచ్చి చూసుకుంటే ఇంకా బాగా నచ్చుతాయండి మీకు. చాలా బాగున్నాయి పట్టు చీరలు. ఇది వస్తుంది కంప్లీట్ లైట్ వెయిట్ వస్తాయి, పూర్తిగా డిజైనర్, మంచి జరీ, జరీ కూడా క్వాలిటీ చాలా బాగుంది.
బ్లౌజ్
ఇవి కదా చీరలు అన్నట్టుగా అలా ఉన్నాయి చక్కగా. శారీ అంత ఇలా వస్తుంది. ఇదిగో మళ్ళీ డిజైనర్ బ్లౌజ్ వచ్చిందండి, చాలా బాగుంది.
డిజైనర్ బ్లౌజ్ వస్తుంది.
ఇది వెరైటీ బాగుంది. ఇంతకుముందు మనం టిష్యూ బ్లౌజులు చాలా వాడాము.
డిఫరెంట్ ఉంది.
ఇది ఎంత బాగా ఇచ్చారంటే ఆ కాంట్రాస్ట్ ఇస్తూ ఈ కలర్ మళ్ళీ వీవింగ్ ఇచ్చారు.
వీవింగ్ వచ్చింది.
నెక్స్ట్ ఇది కూడా చాలా బాగుంది. ఎల్లో వచ్చి అండ్ ఆరెంజ్ కలర్ వచ్చింది.
ఆరెంజ్ కాంబినేషన్.
అన్నీ కూడా డిజైనర్ శారీస్ ఇవన్నీ. మీకు ఇంకా వింటేజ్లో కావాలి, మామూలు మాకు ట్రెడిషనల్ కంచి బార్డర్తో కావాలన్నా కూడా చాలా శారీస్ ఉన్నాయి, మీరు వచ్చి కూడా చూసుకోవచ్చు. అంటే శుభకార్య నిమిత్తం 2-3 రకాలు మీరు ఏమైనా ప్లాన్ చేసుకున్నా కూడా చూసుకోవచ్చు. ఇది కదా బ్లౌజ్,
ఇది బ్లౌజ్ వస్తుంది. శారీ ఆల్ ఓవర్ ఇలా వస్తుంది.
శారీ అంతలా వస్తుంది. ఇది కూడా చాలా బాగుంది. సెలక్షన్ అంతా నువ్వేనా?
నేనే సెలెక్ట్ చేస్తాను.
చాలా ఓపికగా చేసావు, కానీ బాగున్నాయి
<laughs> కొంచెం ఏదైనా డిఫరెంట్, కొంచెం డిఫరెంట్గా ఉండాలి, రొటీన్ ఉండొద్దు.
కదా. డిఫరెంట్ పళ్ళు, డిఫరెంట్ మిడిల్లో కూడా ఒకరి పట్టు చీరతో ఒకరు కలవదు.
కలవద్దు, అట్లా ఉండాలి.
ఇప్పటివరకు ఇన్ని చూసామా, ఏది రిపీటెడ్ లేదు.
లేదు, ఏ దేనికది డిఫరెంట్ ఉంటుంది.
మీకు పట్టు చీర ఇంట్లో వాళ్ళకి కూడా కలవదండి అసలు, కలర్స్ కూడా కలవవు, అలా ఉన్నాయి. ఇది కూడా, ఇది అసలు నెక్స్ట్ లెవెల్. ఎంత బాగుందంటే చీర, మంచి సీ గ్రీన్ వచ్చి దానికి మంచి ఆరెంజ్ కలర్ అండి, చాలా బాగా వచ్చింది చీర.
మంచి పేస్టల్ కలర్
నెక్స్ట్ ఇది గ్రీన్ వస్తుంది, శారీ అంతా ఇలా వస్తుంది, లైట్ కలర్ వస్తుంది, బాగుంది.
బ్లౌజ్.
ఇది కూడా చాలా బాగుంది. సెలెక్షన్ చాలా బాగుందమ్మా, ఏది ఒకదానికొకటి రిపీట్ అవ్వకుండా తీసుకున్నావు. ఇది బ్లౌజ్ పూర్తిగా డిజైనర్ బ్లౌజ్, శారీ ఇలా వస్తుంది.
డిఫరెంట్
నెక్స్ట్ ఇది బ్లౌజ్, శారీ అంతా ఇలా వస్తుంది. నెక్స్ట్ శారీ ఇది కూడా చాలా బాగుందండి, మంచి కలర్ కాంబినేషన్, మంచి జరీ బార్డర్ తోటి, క్వాలిటీ చాలా చాలా బాగుంది. ఇది కూడా బాగుంది, మంచి చిరకల డిజైన్, కంచి బార్డర్, ఎంత బాగుందో. శారీ కూడా లైట్ వెయిట్, బాగా అంత జరీ ఉన్నా కూడా లైట్ వెయిట్ తోటి ఉంది. అది ప్యూర్ జరీ అయితేనే మీకు అంత లైట్ వెయిట్ వస్తుంది, లేకపోతే రాదు.
లైట్ వెయిట్ వస్తుంది.
ఎందుకంటే ఇవి 20 లోపల దొరుకుతాయి, బరువు ఉంటాయి.
వెయిట్ వస్తుంది. 10,000లో కూడా దొరుకుతాయి కానీ వెయిట్ వస్తుంది.
10,000లో కూడా దొరుకుతాయి, దుప్పటే అనకూడదు. కానీ ఇది ఏంటంటే మనకి ప్యూర్ జరీ వలన లైట్ వెయిట్ వస్తుంది.
<laughs> లైట్ వెయిట్ వస్తుంది.
ఆ జరీ క్వాలిటీ పెరిగే కొద్దీ కూడా లైట్ వెయిట్ వస్తుంది. నెక్స్ట్ ఇంకొంచెం డార్క్ కలర్కి వెళ్దాం, వీడియోని మీరు స్కిప్ చేయకండి.
ఇది అసలు నచ్చలేదు అంటే నేను ఒప్పుకోను, అంత అందంగా ఉంది చీర కదా, అసలు ఎంత బాగుంది.
<chuckles> బ్లౌజ్ కూడా ఇంకా చాలా బాగా వచ్చింది.
ఈ బ్లౌజ్ ఏమో ప్యూర్ పట్టుపై పట్టు స్టైల్లో ఎలా ఉందంటే ఎంబ్రాయిడరీ చేసే ఉంటుంది కదా, ఎంబ్రాయిడరీగా సారీ మగ్గం వర్క్ అలా ఉంది.
ఆ! ఇంకా వర్క్ కూడా ఏది అవసరం, మగ్గం వర్క్ కూడా అవసరం లేదు.
వీవింగే మగ్గం వర్క్లా వచ్చిందండి. ఈ గ్రీన్ కూడా ఎంత డిఫరెంట్గా ఉందంటే సిల్వర్ అండ్ గోల్డ్, అసలు ఎంత అందంగా ఉందో ఈ చీర, చాలా బాగుంది. అంటే డార్క్ కలర్ ఇష్టపడే వాళ్ళకి మీరు చక్కగా ధైర్యంగా తీసుకోవచ్చు.
గోల్డ్
నెక్స్ట్ ఇది కూడా చాలా బాగుంది. ఇది బ్లౌజ్ ఎలా వచ్చింది, బ్లౌజ్ ఎలా వచ్చిందండి, Sari అంతా ఇలా వస్తుంది.
blouse, red blouse.
ఇవి ఏంటంటే 25,000 నుంచి స్టార్ట్ అవుతాయి, ప్యూర్ జరీ కాబట్టి 25,000 నుంచి స్టార్ట్ అయ్యి ఈ శారీస్ మీకు 45 వరకు ఉన్నాయి.
45,000.
ఒకసారి వచ్చి కూడా చూసుకోండి, చక్కగా మీకు ఖచ్చితంగా నచ్చుతాయి. ఎందుకంటే ఈ మధ్యకాలంలో చూసిన మీదట చాలా బాగున్నాయి క్వాలిటీ. ఇప్పుడు ఇంతకుముందు మనం చూసాం, ఇదైతే అసలు ఈ మోడల్ ఎక్సలెంట్ అమ్మా కదా, కొత్త మోడల్, అసలు ఎంత బాగుందంటే చీర ఇది చాలా బాగుందండి.
చూసిన దాంట్లో ఇది ఒక కలర్ కాంబినేషన్. రెడ్ విత్ లావెండర్, మంచి కాంబినేషన్.
ఈ బ్లౌజ్ ఎలా ఉందంటే మనం మగ్గం వర్క్ చేసినట్టుంది, అంత అందంగా వీవ్ చేశారు.
Design weaving.
Same అందులోనే మరొక కలర్, ఇది కూడా బాగుంది.
గ్రీన్.
డార్క్ గ్రీన్ వచ్చింది, లైలాక్ కలర్ మనకి పళ్ళు వచ్చింది. బ్యూటిఫుల్ శారీ అండి. మదర్ అలా వెళ్ళొచ్చు, లేదంటే వ్రతానికి అది అమ్మాయికి బాగుంటుంది. ఇది ఇంకా నెక్స్ట్ ఇంకా ఇవన్నీ కూడా ఏంటంటే రిసెప్షన్ టైంకి కళ్ళు చెదిరే చీరలు అంటారు కదా, అలా ఉన్నాయి. బాగా నచ్చాయి నాకు ఇవి. నెక్స్ట్ శారీ, ఓ ఇది బ్లౌజ్. బ్లౌజ్ మనకి ఇలా వస్తుంది.
ఇది బ్రొకెట్
శారీ అంతా ప్యూర్ జరీ వలన మనకి కంప్లీట్ లైట్ వెయిట్ అండి, చాలా బాగుంది. జరీ క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఇది బ్లౌజ్.
బ్లౌజ్.
తర్వాత మనకి శారీ అంతా ఇలా వస్తుంది. ఇది ఒక వెరైటీ చాలా బాగుంది, ఎందుకంటే చీర అంతా ఇలా మనకి చక్కగా సెల్ఫ్ వీవింగ్ తోటి ఇలా ప్లెయిన్లా వచ్చింది. దీని బార్డర్, దీని బ్లౌజ్ ఎంత బాగా ఇచ్చారంటే ఈ చీర కలరే ఇచ్చి ఇందులో మళ్ళీ చక్క మీనాకారి వీవింగ్ ఇచ్చారు.
బ్లౌజ్ వచ్చేసి బెనారస్ బ్లౌజ్ లాగా.
ఇది కొత్తగా ఉందమ్మా, చాలా అందంగా ఉంది.
బ్లౌజ్ డిఫరెంట్.
కడితే ఈ బ్లౌజ్ హైలైట్ అవుతుంది. నెక్స్ట్ ఈ కలర్ కూడా చాలా బాగుంది. ఇది కూడా బ్లౌజ్ చూడండి ఎంత వెరైటీగా ఉందో బ్లౌజ్, ఎక్కడా చూడలేదు.
బ్లౌజ్ బాగుంది,
చాలా బాగున్నాయి శారీస్. అంటే రోజుకు కొన్ని కొన్ని వేలు చూస్తూ ఉంటాం కానీ ఇవన్నీ కొత్త డిజైన్స్.
డిఫరెంట్గా ఉంటాయి.
ఇది కూడా చాలా బాగుంది, డిజైన్ చాలా బాగుంది, కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఇదండి బ్లౌజ్ చాలా డిఫరెంట్గా వచ్చి ఒకదానికొకటి సంబంధం లేదు.
ఆరెంజ్
అమ్మాయికి కావాలంటే ఒకేసారి 4 చీరలు ఇక్కడే కొనేసుకోవచ్చు, అట్లా ఉన్నాయి.
కొనేసేయచ్చు.
ఇది బ్లౌజ్.
శారీ అంతా ఇలా వస్తుంది. ప్యూర్ జరీ శారీస్ వలన మీకు అంత కాస్ట్ ఉంటాయండి ఇవి. ఇందులో ఏంటంటే మళ్ళీ ఇంకొకసారి నేను చెప్పడానికి గల కారణం, ఇందులో తక్కువలో కూడా వస్తాయి, వాటితో వీటిని పోల్చొద్దు. ఇది వేరు, ఇది పూర్తిగా మనకి ప్యూర్ జరీతో తయారైన శారీస్, కంప్లీట్ లైట్ వెయిట్ ఉంటాయి. క్వాలిటీ మీరు ఇక్కడికి వచ్చి చూసుకుంటే బాగా అర్థమైపోతుంది. బాగున్నాయి, బాగా సెలెక్ట్ చేసాము మా చీరలు. ఇంకా ఉన్నాయండి, మనం అన్ని వీడియో పెట్టలేం కాబట్టి నేను కొన్ని వెరైటీస్ మాత్రమే పెట్టాను.
<chuckles> ఇంకా చాలా ఉన్నాయి అక్క.
మీరు ఇంకా కావాలనుకునేవారు డైరెక్ట్ స్టోర్ని చక్కగా విజిట్ చేయండి. ఇది కూడా చాలా బాగుంది. ఇది బ్లౌజ్ వస్తుంది, డిజైనర్ బ్లౌజ్.
శారీ ఆల్ ఓవర్ పెద్ద బార్డర్ వచ్చింది.
శారీ రెండు వైపులా ఈక్వల్గా బార్డర్. కొంచెం పొడుగున్న అమ్మాయి కడితే ఇంకా నెక్స్ట్ లెవెలే.
చాలా బాగుంటుంది. <chuckles>
ఎందుకంటే చీరలన్నీ కూడా ఇలా ప్యూర్ జరీతో వచ్చాయి. క్వాలిటీ అయితే చాలా బాగున్నాయి. ఫైనల్గా మీకు నచ్చాల్సింది ధర, కలర్ రెండు నచ్చితే మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. చీరలు అయితే మాత్రం క్వాలిటీ చాలా చాలా బాగున్నాయి. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. సాధారణంగా మైసూర్ సిల్క్ శారీస్ మనం అనేక రకాల బార్డర్లు చూసాం, కానీ బాందిని ఇది ఇప్పుడే చూద్దాం కదా.
ఇది కొత్తగా చేయించామక్క మనము డిఫరెంట్‌గా.
ఓ అంటే గ్యాప్ బార్డర్లో బాందిని చేయించారు.
ఇప్పుడు అందరి దగ్గర మామూలుగా వచ్చేస్తుంది. బాందిని, ప్యూర్ బాందిని వచ్చేస్తుంది.
ఇలా చీర ఒకటి ఓపెన్ చేసి చూద్దాం. వా, ఎంత బాగుంది చీర. ఒకసారి పాలిషింగ్ చేయించాలి.
పాలిషింగ్ చేయించిన తర్వాత అంటే మనం పాలిష్ చేయించామక్క. ఎందుకంటే ఈ ఒరిజినాలిటీ తెలియాలి కదా మనకు. ఇది బాందిని అని.
కరెక్ట్. ఇది బ్లౌజ్ వస్తుంది.
తర్వాత చేయించాం.
శారీ అంతా మీకు ఇలా వస్తుందండి. మీ దగ్గర మైసూర్ సిల్క్ ఎంత నుంచి స్టార్ట్ అవుతాయి? ప్యూర్ మైసూర్
స్టార్టింగ్ ప్యూర్ 120 కౌంట్ వచ్చేసి మనకు 12,000 నుంచి స్టార్ట్.
12,000 నుంచి స్టార్ట్ అవుతాయి. ఇప్పుడు మాకు ఎంతవరకు ఉండొచ్చు ఈ శారీస్?
18,000 అక్క.
18,000. ఇది 120 కౌంట్లో ఉందండి. ఈ గ్యాప్ బార్డర్లో బాందిని చేయించారు.
బాందిని రావడం వల్ల కాస్ట్ ఇంకా
చాలా బాగుంది చీర అయితే. అటు బాందిని సరదా తీరినట్టు ఉంటుంది. మైసూర్ సిల్క్ ఇప్పుడు పిల్లలు కట్టట్లా, వాళ్ళకి బాగా నచ్చుతుంది.
ప్లస్ మైసూర్ సిల్క్‌లో ఇప్పుడు పిల్లలు వాళ్ళకి బాగుంటుంది.
ఎందుకంటే మనకి ఇలా చక్కగా బ్లౌజ్ కూడా పిల్లలు బాగా మంచిగా కుట్టించుకోవచ్చు.
డిఫరెంట్‌గా ఉంటుంది.
సూపర్ అండి. 18,000 మీకు కావాలనుకుంటే మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. ప్యూర్ మైసూర్ సిల్క్లో ఏంటంటే బాందిని చేయించారు. అసలు ఇలా చూస్తుంటే బాందిని పట్టు చీరలో ఉన్నాయి తప్ప మైసూర్ సిల్క్లో లేదు కదా.
సిల్క్‌లో లేదు. అందుకే కొత్తగా డిఫరెంట్‌గా ఉండాలి మైసూర్ సిల్క్‌లో అని చేయించాము.
కొత్తగా ఉంది. చక్కగా మనకి ఇలా పళ్ళు బ్లౌజ్ కూడా వస్తుందండి.
బ్లౌజ్ కూడా బాందిని బ్లౌజ్ వస్తుంది.
కలర్ ఇలా కలర్ కూడా చాలా బాగుంది. వైన్ కలర్కి మంచి బ్లూ వచ్చింది.
బ్లూ వస్తుంది.
ఒకసారి పాలిషింగ్ చేయించేసుకుంటే మీకు చాలా బాగుంటుంది.
ఇట్లా
మైసూర్ సిల్క్ ఇష్టపడే వాళ్ళకి కొత్త వెరైటీ. ఇది కూడా చాలా బాగుంది కదా.
మంచి కాంబినేషన్ అక్క.
ఇలా మనం మొత్తం ఒకసారి మీరు పాలిషింగ్ చేయించేస్తే ఇంకా బాగుంటుంది చీర.
ఇది ఫినిషింగ్ అయ్యాక ఇంకా చాలా లుక్ వస్తుంది.
ఇది రెడ్ కలర్ మనకి పళ్ళు, బ్లౌజ్.
పళ్ళు, బ్లౌజ్ ఇలా.
వావ్, చాలా అందంగా ఉన్నాయి కదా.
రెడ్ బ్లౌజ్, రెడ్ పళ్ళు.
వావ్, చాలా బాగున్నాయండి. 18,000కి మీకు ఈ శారీస్ వస్తాయి. నెక్స్ట్
Maroon with green.
మామూలుగానే మైసూర్ సిల్క్ వీళ్ళ దగ్గర క్వాలిటీ కూడా బాగుంది, 120 కౌంట్లో ఉంది. ఇలా మైసూర్ సిల్క్ చూడడం ఫస్ట్ టైం. ఇప్పుడు నువ్వు చూపించేసావు కదా, ఇంక వచ్చేస్తారు మార్కెట్లో, అందరూ చేయిస్తారు.
<laughs> అందరు చేయిస్తారు.
ఇంక ఇప్పుడు కొత్త వెరైటీ చాలా బాగున్నాయండి. మంచి కలర్, ఈ రెడ్ వస్తుంది, ఇలా వస్తుంది, మెరూన్ కలర్ వస్తుంది. మెరూన్కి గ్రీన్ అంటే కాంబినేషన్ చాలా బాగుంటుంది.
బాగుంటుంది. మైసూర్ సిల్క్లో కాంబినేషన్ బాగుంటుంది.
ఇది కూడా చాలా బాగుంది. ఇవి మీకు 18,000లో వస్తాయి. ఇవన్నీ కూడా హ్యాండ్ బాందని, మొత్తం హ్యాండ్ బాందని. దీన్ని ఒక్కసారి మీరు పాలిషింగ్ చేయించుకోండి, ఇంకా స్టాండర్డ్గా ఉంటుంది. 120 కౌంట్.
120 కౌంట్.
ఇంకా మైసూర్ సిల్క్లో కొన్ని కలర్స్ కూడా వెళ్దాం.
సెల్ఫ్లో ఒక మైసూర్ సిల్క్ సెల్ఫ్లో.
చాలా బాగుంది. ఇవన్నీ 120 కౌంట్.
ఇవన్నీ మొత్తం 120 కౌంట్.
అచ్చా, ఇవి మాకు ఎంతవరకు ఉండొచ్చమ్మా? ఇవి
ఇవి స్టార్టింగ్ ప్రైస్ 12,000 నుంచి ఉంటాయి.
12,000 నుంచి ఉంటాయండి. ఇలా ప్లెయిన్ వస్తాయి, బార్డర్స్ వస్తాయి.
12, 13.
ఇంక ఇక్కడ నుంచి మీకు ఏంటంటే 18, 20 దాకా కూడా ఉంటాయి. ఇందులో కలర్స్ ఉన్నాయా?
వీటిలో కలర్స్ చూద్దాం.
ఇలా పెట్టి సార్ ఆ కలర్స్ అందించండి అమ్మ. మైసూర్ సిల్క్ ఎంత బాగుందో, ఆరెంజ్ కలర్. ఎంతవరకు ఉండొచ్చు ఈ చీర?
13,000 అలా ఉంటుంది.
13,000లో మీకు ఈ శారీ వస్తుందండి. Pure Mysore silk handloom saris వస్తాయి, ప్యూర్ వస్తాయి. కలర్స్కి లోటు లేదుగా,
స్నఫ్ కలర్. కలర్స్ చాలా బాగా వచ్చాయి.
అసలు లేవు అనేది లేదు కలర్స్లో.
కలర్స్ అన్నీ బాగున్నాయి.
మంచి కలర్స్, మొత్తం మనకి 7 కలర్స్ వచ్చాయి.
తీసేసి నెక్స్ట్
తీసేసుకోమ్మా. అన్నీ 120 కౌంట్. నెక్స్ట్ వచ్చి కాంట్రాస్ట్ వస్తుంది.
కాంట్రాస్ట్ బార్డర్స్ కూడా బాగా వస్తాయి.
ఇలా ఓపెన్ చేద్దాం, ఎందుకంటే తీసుకోవాలనుకునే వాళ్ళకి యూజ్ అవుతుంది. మనకి రెడ్ కలర్ బ్లౌజ్ వస్తుంది. చాలా బాగుంది శారీ. ఇది కూడా చాలా బాగుంది. ఎంతవరకు ఉండొచ్చు ఇవి?
ఇవి కూడా 13,000 అలా ఉంటుంది.
అంతేనా? ఓకే, ఇలా కలర్స్ పెట్టేద్దాం.
13,500.
ఇది కూడా మనకి 13,000లో వస్తుందండి. 120 కౌంట్లో ఉంది. ప్యూర్ వెరైటీ, కాంట్రాస్ట్ బార్డరు, చాలా అందంగా ఉన్నాయి చీరలు అయితే. నాకు తెలిసి మంచి ప్రైస్ అని అనుకుంటున్నాను. మరి మీకు కూడా అలా అనిపిస్తే మీరు చక్కగా ఆన్లైన్ ద్వారా కూడా మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు.
ఇవి కలర్స్.
బాందిని అయితే నెక్స్ట్ లెవెల్.
బాందిని చాలా.
బాందిని. నెక్స్ట్ చిన్న బార్డర్.
నెక్స్ట్ చిన్న బార్డర్,
మైసూర్ సిల్క్ అనగానే సాధారణంగా మనం తొందరగా గుర్తుకొచ్చేది ఇదే. సాధారణంగా చిన్న బార్డరు బాగా ఇష్టపడుతూ ఉంటారండి.
ప్లెయిన్ వచ్చి చిన్న బార్డర్లో
ఇలా వస్తుంది. ఇందులో కలర్స్.
కలర్స్.
ఇది కొంచెం గ్రామ్స్ తగ్గినట్టుందేమో కదా.
కొంచెం తక్కువ ఉంటుంది అక్క గ్రామ్స్.
ఇది 100 గ్రామ్స్లో వస్తుందండి. ఎంతవరకు ఉంటాయమ్మా ఇవి?
ఇప్పుడు 13, 12 అలా చూసి 8,750.
అంతే, ఆ రేట్లోనే ఉన్నాయి. 8,000 చేంజ్లో ఉన్నాయండి. మీకు ఇలా చిన్న బార్డర్ కావాలంటే ఇవి ఆర్డర్ పెట్టుకోవచ్చు.
కలర్స్ కూడా చాలా బాగా వచ్చాయి వీటిలో.
ఇది కలర్ చాలా బాగుంది.
ఇది రెగ్యులర్గా ఇంకా మనకి మైసూర్ సిల్క్లో వచ్చే కలర్.
మంచి శారీస్, ఎల్లోకి అండ్ మెరూన్.
ఇది కూడా కాంబినేషన్ బాగుంది.
సో ఇవి కలర్స్. మీకు చక్కగా నచ్చింది ఏదైనా ఉంటే ఆన్లైన్ ద్వారా ఆర్డర్ పెట్టుకోండి. నెక్స్ట్ వచ్చి 120 కౌంట్లోనే మళ్ళీ మనకి పెద్ద మంచి జరీ బార్డర్ తోటి వచ్చింది.
జరీ బార్డర్ వస్తుంది.
జరీ బార్డర్ తోటి వచ్చింది. ఇందులో కలర్స్.
ఎంతవరకు ఉండొచ్చమ్మా?
13,000 అవుతుంది.
13,000.
120 కౌంట్ వస్తుంది.
ఇది కూడా 13,000లో వస్తుంది. రెండు వైపులా మంచి జరీ బార్డర్. కలర్స్ చూసుకోండి, మీకు ఇంతవరకు లేని కలర్ అలా అనుకుంటే ప్లాన్ చేసుకుని తీసుకోవచ్చు.
ఇవి కలర్స్.
ఇందులో మొత్తం మనకి 6 కలర్స్ వచ్చాయి. Next checks model.
Checks బాగుంది.
Checks model కూడా చాలా బాగుంది శారీ. మంచి కలర్, బ్యూటిఫుల్గా ఉందండి. ఆరెంజ్ వచ్చింది. ఇది పళ్ళు, బ్లౌజ్ ఇలా వస్తుంది. ఇది ఎంతవరకు?
ఇవి 13,800.
సారీ, 13,800, 13,800 అండి.
13,800 అక్క.
చెక్స్ మోడల్ ఒక 800 పెరుగుతుంది అంతే. కానీ చిన్న బార్డరు, చిన్న బార్డరు మళ్ళీ కాంట్రాస్ట్ వచ్చింది.
కలర్స్.
చాలా అందంగా ఉన్నాయి చీరలు. ఇంతవరకు ప్లెయినే కట్టాము అని అనుకునేవారు ఇది ప్లాన్ చేసుకోవచ్చు.
జరీ లాంటి చిన్న బార్డర్ వచ్చి కలర్స్ కూడా బాగా వస్తుంది. కాంబినేషన్స్.
కలర్స్ బాగున్నాయి. అదే చెప్తున్నాను కదా, మీ దగ్గర చీరల్లో కాంప్రమైజ్ అవ్వక్కర్లా, అలా ఉన్నాయి కలర్స్.
<laughs> కలర్ చార్ట్.
కొన్ని కొన్నిసార్లు మనకు అనుకున్న కలర్లు దొరకవు.
నెక్స్ట్ దొరకవు వీటిలో.
మీ దగ్గర ప్రమాదం లేదు, చక్కగా మనకి ఏ కలర్స్ కావాలంటే ఆ కలర్స్.
చెక్స్లో గ్యాప్ బార్డర్స్ వస్తుంది.
గ్యాప్ బార్డర్ కొన్ని రోజులు కట్టేస్తున్నది బోర్ కొడితే గ్యాప్లో ఏదైనా మనం వర్క్ కానీ పెయింట్స్ కానీ వెళ్ళచ్చు.
వర్క్ అలా ప్రింట్ పెయింట్ అలా వేసుకోవచ్చు.
ఇది కూడా 120 కౌంట్లో ఉంటుందండి. చాలా బాగుంది. ఇదైనా ధర పెరుగుతుందా?
13,000, 13,800, 13,800.
అంతే, 13,800 అండి. 13,000 అంతేనా?
కాదు, 12,550.
అయ్యో ఇంకా తగ్గింది. 12,550లోనే మీకు ఈ శారీస్ వస్తున్నాయి. ఇవి కూడా కలర్ కాంబినేషన్స్ చాలా బాగున్నాయి. మీకు ఇందులో ఏదైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు, బుక్ చేసేసుకోవచ్చు అండి. క్వాలిటీ అయితే బాగుంది. ఫైనల్గా మీకు ధర, కలరు మీకు నచ్చితే చీరలు అయితే క్వాలిటీ చాలా బాగున్నాయి. నెక్స్ట్ మనం గత వీడియోలు ఏంటంటే చందేరి కొన్ని మిస్ అయిపోయాం, ఆ చందేరి కూడా చూసేద్దాం. లాస్ట్ టైం చందేరిలో ఇంకా చాలా ఉండిపోయాయని చెప్పాను కదండి. చూడండి డిజైన్ కా డిజైన్ 10,000 నుంచి స్టార్ట్ అవుతాయి, 18,000 వరకు మీకు ఈ శారీస్ వస్తాయి. ఇది ఎంత బాగుందో కలర్ కదా,
కలర్ కాంబినేషన్ బాగుంది.
అసలు కలర్ కాంబినేషన్.
మనం ఈ ప్లెయిన్ శారీ కింద బోర్డర్లో ప్రింట్ కూడా వేయచ్చు కదా.
ఇది చూడు బుటీ, అసలు తులసి ఆకు ఆ డిజైన్ అండి, ఎంత బాగుందో అసలు. చందేరి అయితే చాలా చాలా బాగున్నాయి. మరి ఈ వీడియో రిలీజ్ అయ్యే టైంకి ఉంటాయో అయిపోతాయో తెలీదు, అయినా తను తెప్పించేస్తుంది, ప్రాబ్లం ఏమీ లేదు.
రెగ్యులర్గా స్టాక్ అయితే ఉంటుంది.
ఇది కూడా చాలా బాగుంది సారీ. అంటే ప్రతిదీ బుటీ కొత్తగా ఉంది, రెగ్యులర్ బుటీస్లా లేకుండా మనకి కొత్తగా ఉందండి.
బూటీస్ అన్నీ డిఫరెంట్ ఉంటాయి. ఒక్కొక్కటి ఒక బూటీ మోడల్.
ఇదైతే ఎక్సలెంట్, ఇది ఎంత బాగుందంటే అసలు.
బూటీ మోడల్స్ అన్నీ డిఫరెంట్ ఉంటాయి.
ఇదండి చిన్న పిట్టల డిజైన్, అసలు ఎంత అందంగా ఉందో చీర. బోర్డర్ ఇలా వచ్చింది కదా, పట్టుకో ఒకసారి.
ఇలా వచ్చిందండి. బార్డర్ అంతా కూడా చిన్న పిట్టలు క్రీపర్ డిజైన్ ఇచ్చారు. మంచి రాణి పింక్, చాలా అందంగా ఉంది.
ఆల్ ఓవర్ కూడా బూటీస్ వస్తాయి.
క్వాలిటీ బాగుంది. ఫస్ట్ శారీస్ క్వాలిటీ బాగున్నాయి.
ఇది కూడా చూడండి అక్క, వైట్ చాలా బాగుంటుంది.
రేటు విషయం తర్వాత పక్కన పెట్టాడు, ముందు అసలు క్వాలిటీ అయితే ఏ చీర చూసినా కూడా క్వాలిటీ చాలా బాగుంది. ఇది కూడా బాగుందండి, డిజైన్ చాలా అందంగా ఉంది. ఇంకా ఉన్నాయి, మనం ఏంటంటే కొన్ని మాత్రమే చూపిస్తున్నాము. అయితే నెక్స్ట్ ఏంటంటే క్రష్లో వీళ్ళ దగ్గర చాలా చాలా బాగున్నాయి శారీస్. ఆ శారీస్ని మనం వీడియోలో చూసేద్దాం.
వీడియో చేసేద్దాం.
ఒకటని కాదండి, మూలా సిల్క్స్లో అదే చెప్తాను కదా, ఒక్కొక్క వెరైటీ శారీస్ చేసుకుంటూ పోతే వాళ్ళు వీడియోలు అయిపోతాయి. <laughs> నిజంగా ఇది చాలా కాలమైంది నేను ఈ శారీస్ కట్టి.
<laughs> లైట్ వెయిట్ లాగా మనకి ఇప్పట్లో అయితే మీరు కూడా వీడియో చేసలేరు అనుకుంటా ఈ మోడల్.
లే చేయలేదు, రెండు రావట్లా మార్కెట్లో.
రావట్లేదు.
ఇలా మీలా ఇష్టం ఉన్న వాళ్ళు తీసుకురావడం తప్ప రావట్లేదండి.
ఆహా.
ఇవి ఎంత ఇష్టపడతారో నిజంగా శారీస్నివి. ఇప్పుడు ఎంతవరకు ఉన్నాయమ్మా ఇవి కాస్ట్?
ఇవి వచ్చేసి 9500 అలా ఉంటాయి.
ఎంత?
9500 అంతే కదా.
9500లో వస్తాయి. ఇది బ్లౌజ్ అండి. మనకు కొంచెం బిన్నీ క్రేప్ శారీ లాగా కూడా అనిపిస్తుంది కదా.
బెన్నీ క్రేప్ శారీస్ లాగా కనిపిస్తాయి.
క్వాలిటీ ఆల్మోస్ట్ అదే క్వాలిటీ, కాకపోతే ఏంటంటే మన వీవింగ్ వస్తుంది,
వీవింగ్ వస్తుంది, మొత్తం జరీ వీవింగే వస్తుంది.
జరీ వీవింగ్. చాలా బాగుందండి.
చిన్న బార్డర్స్ బాగుంది.
అవును, చిన్న బోర్డర్. ఇందులో మళ్ళీ మనకి కంచి బోర్డర్ కూడా దొరుకుతాయి, అవి కూడా నేను చూపిస్తాను నేను.
పెద్ద బార్డర్ కంచి బార్డర్లో వస్తుంది.
ఇది పళ్ళు, కలర్ కాంబినేషన్ చాలా బాగుంది.
కాంబినేషన్స్ బాగొస్తాయి చాలా బాగుంటాయి కాంబినేషన్స్.
ఇది ఎంత బాగుందో కలర్ కదా. అంటే ఎల్లోకి సాధారణంగా ఈ పింక్ రాదు, అలా మంచి పింక్ వచ్చింది, చాలా బాగా వచ్చింది.
మంచి పింక్
బాగుంటాయండి ఈ చీరలు. ఇదివరకు మేము కూడా బాగా కొంచెం మీ ఏజ్లో ఏదైనా బాగా కట్టాము, అలా కూడా గుర్తొస్తే ఖచ్చితంగా ఈ చీర ఇంకోసారి కట్టుకోవచ్చు.
కట్టుకోవచ్చు.
సో 9000 ఎంత? 900
9500.
500, 9500 దాకా ఉన్నాయండి.
9000.
సో మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. క్వాలిటీ మాత్రం ఇంకా తిరిగి చూసుకోకర్లా. మీకు నచ్చాల్సింది ధర, కలర్ అంతే. ఆ రెండు నచ్చేస్తే హైగా బుక్ చేసేసుకోండి. చీరలు మాత్రం క్వాలిటీ చాలా బాగున్నాయి అమ్మలు, మంచి Quality.
Blouse plain.
ఎందుకంటే ప్రతిదీ జరీ క్వాలిటీ అనేది తెలుస్తుంది. కొంతమంది ఏంటంటే ఈ ధర వద్దు ఇంకా తక్కువ అనుకుంటారు, లేకపోతే ఇంకొంచెం ఎక్కువ అనుకుంటారు. అటువంటప్పుడు మీకు పట్లకు వెళ్ళొచ్చు, లేదంటే మనం చందేరి చూపించాం, ఆ తర్వాత మైసూర్ సిల్క్లో చాలా వెరైటీస్ చూపించాం, అలా మీరు డిసైడ్ చేసుకోవచ్చండి. ఇది కూడా చాలా బాగుంది. నెక్స్ట్ కలర్ మంచి గ్రీన్కి డిఫరెంట్ red, yellow కూడా మంచి రెడ్ వచ్చింది.
Red, yellow with
ఇంతకుముందు మనం పింక్ చూసాము, ఇది మంచి ఎల్లో. ఆ ఎల్లోకి చక్కగా మనకి రెడ్ కలర్ వచ్చింది. ఇదంతా కూడా వీవింగ్ అండి, క్వాలిటీ చాలా బాగుంది శారీ.
నెక్స్ట్ కలర్ క్వాలిటీ చాలా బాగుంది. ఇందులో మనకి మళ్ళీ కంచి బార్డర్స్ ఉన్నాయి, అవి కూడా ఒకసారి చూద్దాం. చిన్న బార్డర్ చూస్తాం, కంచి బార్డర్ కొంచెం ప్రైస్ అయినా డిఫరెన్స్ ఉంటుందా?
ప్రైస్ ఏం డిఫరెన్స్ ఒక్కసారి చూద్దాం.
ఒక్కసారి చూడండి.
అంతే ప్రైజే, సేమ్ ప్రైజే అక్క.
సేమా?
సేమ్ ప్రైస్.
సేమే. మీకు చిన్న బార్డర్ కావాలంటే చిన్నదానికి వెళ్ళొచ్చు, లేదంటే కంచి బార్డర్ ఇలా వెళ్ళొచ్చు.
కంచి బార్డర్ పెద్ద బార్డర్ వచ్చేసింది.
అసలు ఈ చీరల్లో కంచి బార్డర్ బాగా క్లిక్ అయ్యాయి.
కంచి బార్డర్ బాగా వస్తుంది.
కంచి బార్డర్ బాగా ఖచ్చితంగా ఒకళ్ళ దగ్గర మైసూర్ సిల్క్ ఈ చీర ఉండేదమ్మా అప్పట్లో, ఖచ్చితంగా ఉండేది.
అవునా?
కానీ మళ్ళీ చాలా రోజులకు మనం చూసాము, మంచి క్వాలిటీ. ఇది కూడా కలర్ చాలా బాగుంది. క్రీపర్ డిజైన్ వచ్చి మంచి బ్లూ కలర్ వచ్చింది. కంచి బోర్డర్, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది.
Next red with green.
Next red and green, ఇది కూడా చాలా బాగుంది. బ్యూటిఫుల్ శారీ. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. ఒక రకంగా చెప్పాలంటే అసలు ఎవ్వరూ తేవట్ల, మనకి అర్చన మాత్రమే పట్టుకొచ్చింది తన ఇంట్రెస్ట్ తోటి.
ఇప్పుడే
చాలా బాగున్నాయండి శారీస్, అప్పటి చీరలు అనమాట. కానీ క్వాలిటీ బెస్ట్ క్వాలిటీ, అప్పటి క్వాలిటీయే.
క్వాలిటీ అయితే అప్పటిదే ఉంది. క్వాలిటీ మాత్రం చాలా బాగుంది.
అంతే, అప్పటిదే ఉంది, తెలుస్తోంది కదా ఈ జరీ కానీ. ఎందుకంటే లైక్ ఇది పట్టు చీరలానే ఉండేది.
ఈ పట్టు చీర, ట్రెడిషనల్ పట్టు చీర.
పెళ్లి కూతురు కొన్న చీరల్లో ఖచ్చితంగా ఈ చీర ఒకటి ఉండేది.
ఒకటి కొనవచ్చు.
ఈ చీర ఎందుకంటే బయటకు వెళ్ళినప్పుడు కట్టుకోవాలని, ఇప్పుడు డ్రెస్సులు కాబట్టి డ్రెస్సులు కొంటున్నారు, కానీ అమ్మాయి మ్యారేజ్ అంటే ఇలాంటి చీర ఖచ్చితంగా ఒకటి ఉండేది. ఎంత బాగుందో, కలర్ కాంబినేషన్ బాగుంది. నెక్స్ట్ మంచి ఆరెంజ్కి చంద్రకాంత కలర్లా వచ్చింది. ఇది ప్లెయిన్ బ్లౌజ్, మంచి కలర్ అండి, చాలా బాగుంది కలర్ కూడా. నెక్స్ట్ పింక్, ఇది కూడా బాగుంది. వావ్, ఇది ఇంకా బాగుందిగా.
పింక్.
<laughs>
పింక్లు ఉంటాయి కానీ ఈ పింక్ షేడ్ వేరే.
ఈ పింక్ షేడ్ వేరు, బట్ రెగ్యులర్ పింక్ కాదు.
రెడ్లు రెగ్యులర్ పింక్ కాదు,
అంటే ఇంకొకటి ఏంటంటే ఈ యాంటిక్లో రావటం వలన ఏంటంటే చీర ఇంకా బాగుంది, చాలా బాగుంది.
ఇంకా బాగా కనిపిస్తుంది.
ఇవి ప్యూర్ వెరైటీలోకి వస్తాయండి.
Gold antique
ఏమంటారు ఈ చీరలు, మర్చిపోయాను నేను.
candy crush, కంచిలో క్యాండీ క్రష్,
candy, అచ్చా, కంచిలో క్యాండీ క్రష్ అంటారు. నేనేమో షిఫాన్ క్రష్ అని ఏదో అనుకున్నాను నేను, కానీ ఎంత బాగుందో శారీ, బ్యూటిఫుల్ శారీ.
షిఫాన్.
అంటే కంచి పట్టుతో పాటు ఇది ఒక చీర ఖచ్చితంగా వ్రతం టైంకి కట్టేవారు.
ఖచ్చితంగా తీసుకోవచ్చు. కట్టే బాగుంటుంది.
అలా కట్టేవారు, పట్టు చీర కాకుండా వ్రతం టైంకి చీర కట్టుకునేవారండి. భోజనాలు అయిపోయింది, అదే పూజ అయిపోయిన తర్వాత చీర కట్టేవారు ఆ రోజుల్లో. ఇప్పుడు కూడా అలా కట్టచ్చు. ఎంత బాగుందో చీర. ఇందులో రెండు బార్డర్లు ఉన్నాయి, మీకు చిన్న బార్డర్ ఉంది, పెద్ద బార్డర్ కూడా ఉంది. సో రెండు బార్డర్లు మీకు ఏది నచ్చితే అది తీసుకోవచ్చు. మూలా సిల్క్స్లో మనకి ఏంటంటే ప్యూర్ వెరైటీ చాలా బాగుంటాయండి.
బ్లూ
సో మీరు అవకాశం ఉన్నవారు స్టోర్ని విజిట్ చేసి చూసుకోవచ్చు. చాలా మంచి వెరైటీస్ ఉన్నాయి, క్వాలిటీ కూడా చాలా బాగుంటాయి.
మంచి ఎల్లో, ఎల్లోకి మంచి బ్లూ, చాలా అందంగా.
యెల్లోకి బ్లూ.
నెక్స్ట్ ఇది కూడా కలర్ బాగుంది, చాలా బాగుంది. రేర్ కలర్స్, ఇందులో మాత్రమే దొరికే కలర్స్ ఇవి.
కలర్స్ రెడ్ అన్ని గ్రీన్ కామనే, కానీ ఈ షేడ్సే వేరొస్తుంది.
అవును, షేడ్స్ అంటే రెగ్యులర్ గ్రీన్ రెగ్యులర్లా కాకుండా కొంచెం
షేడ్సే వేరు. కాకుండా ఇది కొంచెం డార్క్ షేడ్స్ లాగా బాగా కనిపిస్తుంది.
అలా వస్తుంది. చాలా బాగున్నాయి చీరలు ఇవి అయితే. మర్చిపోతున్న చీరలు అండి, మీకు ఎవరికైనా గుర్తుంటే చక్కగా మళ్ళీ ఒకసారి ఒకటి కొనుక్కోవచ్చు. ఎంత బాగుంది ఇది కూడా, కలర్ చాలా బాగుంది. ఈ పింక్ శారీ కూడా నువ్వు చెప్పినట్టు different pink, Regular pink కాదు.
Pink, blue. Different pink.
అలాగే బ్లూ కూడా, ఈ బ్లూ కూడా మనం వైలెట్ అనలేము, నేవీ బ్లూ అనలేము, మిక్సింగ్ షేడ్ వచ్చింది.
Different pink. Blue కూడా మంచి బ్లూ. నావీ బ్లూ అనలేము. మిక్సింగ్ షేడ్ లాగా వస్తుంది.
ఇలా డిఫరెంట్ కలర్స్ మనకి ఈ శారీస్లో మాత్రమే దొరుకుతాయండి. ఇవితో పాటు ఇంకా స్టోర్ అంతా కూడా వర్క్ శారీస్ నుంచి మొదలు పెడితే డైలీ వేర్ శారీస్ కూడా మనం లాస్ట్ వీడియో చేసాము. ఈసారి ఎందుకంటే నేను అది వద్దన్నానంటే ఇలా ప్యూర్ వెరైటీస్ అన్నీ కూడా మనకి కొంచెం ప్రస్తుతం శుభకార్యాలు ఉన్న వారికి చాలా బాగా ఉపయోగపడతాయని నేను, అంటే మన వాళ్ళ నుంచి రెస్పాన్స్ కూడా దానికే ఉంది బాగా.
బాగుంటుంది.
చిన్న చీరల కంటే కూడా నేను నెక్స్ట్ టైం తప్పకుండా ఫ్యాన్సీ శారీస్ కూడా చూపిస్తాను. ఇప్పుడైతే ఏంటంటే ఇవన్నీ కూడా ప్యూర్ వెరైటీలో వచ్చాయి. అసలు మైసూర్ సిల్క్లో నాకు బాందిని అయితే చాలా బాగా నచ్చింది కదా, చాలా బాగుంది, కొత్తగా ఉంది వెరైటీ, కొత్తగా ఉంది.
బాగానే <chuckles> ఎవరి దగ్గర లేదు వెరైటీగా ఉంటుంది.
ఇలా చాలా ఉన్నాయండి స్టోర్లో. మీరు ఒకసారి స్టోర్ని విజిట్ చేయగలిగితే 5,000 రూపాయల నుంచి కూడా పట్టు చీరలు స్టార్ట్ అవుతాయి. 1,00,000 రూపాయల పై వరకు ఉన్నాయి. సో మీకు ఎలా కావాలంటే ఆ బడ్జెట్లో మీరు చక్కగా పర్చేజ్ చేసుకోవచ్చు. Mula Silks, Panchavati colony, Manikonda, అంతే కదా.
Manikonda.
సో నేను స్క్రీన్ పైన వీరి నెంబర్స్ అన్నీ ఇస్తానండి, మీరు ఆ నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు.
<chuckles>
ఏదైనా కావాలనుకుంటే ఆన్లైన్ ద్వారా కూడా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది. ఒకవేళ అబ్రాడ్ అక్కడక్కడ ఉన్నామనుకుంటే మీరు టైం తీసుకుని హాయిగా మీకు నచ్చినవి కూడా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. అలాగే వీరికి బొటిక్ కూడా ఉంది కాబట్టి ఇక్కడే బ్లౌజ్ డిజైన్ చేయించుకోవచ్చు కదా.
బ్లౌజ్ స్టిచ్చింగ్
అలా ఎవరైనా ఇచ్చారా మన వాళ్ళు?
ఇచ్చారు అక్క.
ఇచ్చారు.
లోకల్ వాళ్ళు ఇచ్చారు ఇక్కడ.
అందిన తర్వాత ఏమన్నారు? బాగుందన్నారా?
బాగుంది బాగుందన్నారు.
బాగుందన్నారు.
ఫినిషింగ్ వర్క్ బాగుందన్నారు.
సో అలా బొటిక్ కూడా ఉందండి. సో మీరు చక్కగా అలా మీకు నచ్చిన చీర డిజైన్ చేయించుకుని తెప్పించుకోవచ్చు. ఇంకొకటి ఏంటంటే శుభకార్యాల వారు పట్టు నుంచి ఫ్యాన్సీ అలాగే పెట్టుబడి చీరల వరకు కూడా ఇక్కడే మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. Thank you Ammulu, collection అయితే చాలా బాగుంది.
Okay. <chuckles> Thank you so much అక్క.
Thank you so much.